నిన్ను ఇంకొకరు కట్టింటేనే కదా ఈరోజు నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు. మరి నువ్వు కూడా వేరే వారిని కట్టాలి, ఆలయం కట్టాలి, మందిరం కట్టాలి, మనుషులను ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టాలి. నువ్వు ఈరోజు కట్టబడకపోతే నువ్వు ఇక్కడ ఉండవు. నువ్వు కట్టబడినావు కాబట్టి ఇక్కడ ఉన్నావు. మరి నీలాగానే అందరు కట్టబడాలని దేవుడు అనుకోడా? నీ భర్త కట్టబడాలని అనుకోడా? నీ భార్య కట్టబడాలని అనుకోడా? నీ పిల్లలు కట్టబడాలని అనుకోడా? నీ స్నేహితులు కట్టబడాలని అనుకోడా? నీ బంధువులు, నీ రక్త సంబంధికులు ఆలయముగా కట్టబడాలని దేవుడు అనుకోడా? అనుకుంటాడా? అనుకోడా? అనుకుంటాడు కదా. మరి ఎవరు కట్టాలా? నువ్వే కట్టాలా. నువ్వే బంగారు వెండి వెలగల కర్రలతో, వాక్యంతో, ప్రార్థనలతో ఒక వ్యక్తిని నువ్వు రక్షించి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టాలి. ఇది దేవుని ఉద్దేశం. మందిరం కట్టమంటే చాలామంది నా వల్ల కాదంటారు. అంటారా అన్నారా? ఆయనకి ఎప్పుడు చెప్పాలి ఆయన వాక్యము చెప్పాలా? ఆయనకే చెప్పాలా? ఆ తాగుబోతోనికే చెప్పాలా? ఆ తిరుగుబోతోనికే చెప్పాలా? ఆ దొంగతనం చేస్తోనికే చెప్పాలా? ఆ వ్యభిచారం చేస్తోనికే చెప్పాలా? చెప్పడానికే కదా మనం ఉన్నది. ఎందుకున్నాం? దేవుని వాక్యం చెప్పి ఒక్కొక్కరిని మందిరంగా కట్టడం కోసం మనం ఉన్నాం. ఆ కట్టే భాగ్యం అందరికీ లేదు, నీకుంది. నువ్వు ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నావు. ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడడం కోసం సంఘంలో ప్రయాసపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. శ్రద్ధ కలిగిన వాళ్ళు ఉన్నారు, శ్రద్ధ లేనోళ్ళు ఉన్నారు, ఆసక్తి కలిగిన వాళ్ళు ఉన్నారు, ఆసక్తి లేనోళ్ళు ఉన్నారు. రెండు రకాలు. కడదామని ముందుకు వచ్చే వాళ్ళు ఉంటారు, మనకెందుకులే అని వెనక్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. నీకెందుకులే అని అనుకుంటే ఇంకొక వ్యక్తి నీకు వాక్యం చెప్పడం ఎందుకులే అనుకుంటే ఈరోజు నువ్వు ఇక్కడ ఉంటావా? ఉండవు కదా. ఉండే అవకాశమే లేదు. ఎక్కడెక్కడో గాలికి తిరగాలను. ఒక వ్యక్తి నీకు వాక్యం చెప్తే నీ హృదయం మారి, నీ మనసు మారి, నీటి మూలంగా ఆత్మ మూలంగా బాప్తీసం తీసుకొని ఇప్పుడు సంతోషంతో సమాధానంతో దేవుని సన్నిధిలో ఎదుగుతున్నావు. మరి ఇతరులు అలా ఎదగాలని దేవుడు అనుకోడా? ఆ భారం నీకు లేదా? లేదని నువ్వు అనుకుంటున్నావేమో, ఉందని దేవుడు చెప్తున్నాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరి మీద మందిరం కట్టడం బాధ్యత.
ఒక్కొక్కరు ఒక మందిరంగా కట్టబడాలా. చూస్తేనే నువ్వు దేవుని ఆలయంగా కనపడాలా. అంతేగాని పడిపోయిన ఆలయంలా, కుళ్ళు పట్టిన ఆలయంలా, చెడిపోయిన ఆలయంలా, పాడుపడ్డ ఆలయంలా కనపడకూడదు. నువ్వు అలా ఉన్నావు కాబట్టి ఇంకొక ఆలయాన్ని కట్టలేకపోతున్నావు. నువ్వు బాగుంటే నేను ఎలా ఉన్నానో ఇతరులు కూడా అలానే ఉండాలని నువ్వు అనుకుంటావు. నువ్వే అలా లేవు కాబట్టి నువ్వేమనుకుంటున్నావు అంటే నా వల్ల కాదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు బాగున్నావు ఫస్ట్, నువ్వు బాగాలేవు. ఆధ్యాత్మికంగా సరైన స్థితిలో నువ్వు లేవు. నువ్వే సరిగ్గా కట్టబడకున్నావు, నువ్వే సరిగ్గా మందిరానికి రాకున్నావు, నువ్వే సరిగ్గా వాక్యం చదువుకున్నావు, నువ్వే సరిగ్గా ప్రార్థన చేసుకోకున్నావు. ఏమన్నంటే హృదయంలో తలస్తున్నా అంటావు. హృదయంలో బయట ఉన్నాడు కూడా తలుస్తాడు. బండి మీద పోతాడు, ఇట్లా అనుకుంటాడు. ఇట్లా ఎట్లా అనుకుంటాడు చెప్పు చూడండి, నాకెళ్ళి చూడండి కొంచెం. పోతా పోతే ఎట్లా అనుకుంటాడు? యేసునాథా నన్ను కాపాడు అంటాడు. అయిపోయానా నీ భక్తి అంతటితో క్లోజా? నీ హృదయంలో అక్కడికి అనుకుంటే అయిపోయానా? అట్లయితే నువ్వు మందిరానికి రావడం ఎందుకు? ఇంటికానే కూర్చొని యేసునాథా అనుకో. నీ ఇక్కడికి రావడం ఎందుకు? ఇక్కడికి వచ్చి ఈ వర్షిప్ ఎందుకు? ఈ ప్రార్థన ఎందుకు? ఈ వాక్యం ఎందుకు? ఇవన్నీ దేనికి? పని పాట లేకనా? లేకపోతే నువ్వు ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడడం కోసమా? దేనికోసం? ఒకసారి నీ హృదయాన్ని నువ్వు పరిశీలన చేసుకో. నువ్వు కట్టబడుతున్నావు కాబట్టి నీతో పాటుగా ఉన్నవాడు కూడా కట్టబడాలి. అది దేవుడు కోరుకునేది. నువ్వు బాగా ఆధ్యాత్మికంగా ఎదుగుతూ, నువ్వు బాగా సుఖ సంతోషాలతో ఉండి, నీ పక్కనున్నోడు శోధనలో, వేదనలో, కష్టంలో, గొడవలతో, కొట్లాటలతో ఉంటే నీకంత సంతోషమా? నీకంత ఆనందమా? అంటే ఎదుటోడు చెడిపోతుంటే నీకంత ఉత్సాహం, ఉల్లాసం. వాడు బాగుపడడం నీకు మంచితనం కాదు, వాడు బాగుపడడం నీకు సంతోషం కాదు. నువ్వు బాగుపడినట్టుగానే, నువ్వు కట్టబడినట్టుగానే నీ ఎదుటి వారు కూడా కట్టబడాలని కోరుకోవడం, అది దేవుడు కోరుకుంటున్నాడు. దానికోసం పెద్దలను నియమించినాడు, లేవీయులను నియమించినాడు, యాజకులను నియమించినాడు ఆయన. ఇంతమంది ఉండి కడుతుంటే కూడా నువ్వు కట్టబడకపోతున్నావు అంటే ప్రాబ్లం నీదా, లేకపోతే కట్టే వాళ్ళదా? ఎవరిది చెప్పండి? ఎవరిది ప్రాబ్లం? ఎవరిది సమస్య అంటే నీదే. నీకేం వాక్యం లేదా అంటే వాక్యం ఉంది. నీతో దేవుడు మాట్లాడతలేడా అంటే మాట్లాడుతున్నాడు. హెచ్చరిస్తలేడా దేవుడు అంటే హెచ్చరిస్తున్నాడు. మరి ఎందుకు ఆగిపోతున్నావు అంటే నిర్లక్ష్యం. ఏంటి చెప్పండి? నిర్లక్ష్యం. నిర్లక్ష్యం. నువ్వు ఎంత నిర్లక్ష్యం వహిస్తే అంత తీవ్రతతో ఒకరోజు నువ్వు నష్టపరిహారం చెల్లించుకుంటావు, ఒకరోజు బాధపడతావు. కొంచెం కొంచెం దేవునికి దూరం అవడం కాదు, ఒకరోజు కంప్లీట్గా దేవునికి దూరం అవుతావు.